నమస్కారం. హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. త్వరలో జరగబోయే మల్లన్న కళ్యాణానికి విచ్చేసే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయాలని ఆదేశించిన సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి. కొమురవెల్లి మల్లన్న స్వామి కళ్యాణం మరియు జాతర ఏర్పాట్లను పరిశీలించిన సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి, సిపి విజయ్ కుమార్ కొమురవెల్లి మండలంలో పర్యటించారు. కలెక్టర్ హైమావతి మాట్లాడుతూ కళ్యాణ మహోత్సవానికి భారీగా విచ్చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని, క్యూ కాంప్లెక్స్, సత్రాలు, తాగునీటి, శానిటేషన్ సౌకర్యాలను వెంటనే సిద్ధం చేయాలని, ఆలయ పరిసరాల్లో ఉన్న అనధికార నిర్మాణాలను తొలగించాలని, ఆలయం వైపు వెళ్లే రహదారులపై వెంటనే మరమ్మత్తు పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. భక్తుల రద్దీ దృష్టిలో ఉంచుకుని ట్రాఫిక్ సమస్య రాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని, ప్రత్యేక పార్కింగ్ ఏర్పాట్లు, ట్రాఫిక్ మేనేజ్మెంట్ కోసం అదనపు సిబ్బంది నియమించాలని, కంట్రోల్ రూమ్, హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి భక్తులకు మార్గదర్శనం చేయాలని సిపి విజయకుమార్ సూచించారు. పర్యటనలో ఆలయ EO Venkatesh, Husnabad ACP Sadanandam, Cheriyal CI Srinivas, Komuravelli SI Mahesh, ఆలయ ప్రధాన పూజారి మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. సిద్దిపేట జిల్లాలో కొమరవెల్లి మల్లన్నకు సంబంధించి వచ్చే నెల డిసెంబర్ 14 తారీఖు కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత జనవరి 18 తర్వాత నుంచి స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దీనిలో భాగంగా ఏర్పాట్లు చేయడం కోసం ఈరోజు నిన్న ఎండోమెంట్ మినిస్టర్ గారు హైదరాబాద్లో మీటింగ్ చేయడం జరిగిందండి. అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఈరోజు కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను చేయడం కోసం ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అదే రకంగా ఎండోమెంట్ డిపార్ట్మెంటు, R&B అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఏదైతే కనుక మనకి భక్తులకి సౌకర్యాలన్నీ కూడా కల్పించడం కోసం ప్రభుత్వం తరపున ఏదైతే కనుక ఏర్పాట్లు చేయాలో ఆ ఏర్పాట్ల భాగంగా ఈరోజు సిపి గారు, నేను, ఇతర సిబ్బంది అందరూ కూడా విజిట్ చేయడం జరిగింది. కాబట్టి దీనికోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఏమీ ఇబ్బంది కలగకుండా చూసుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. Thank you.
Siddipet CP గారు మరియు అడిషనల్ డీసీపీ అడ్మిన్ గారు యొక్క ఆధ్వర్యంలో ఈరోజు కొమురవెల్లి టెంపుల్ పరిసరాలు మొత్తం అన్ని చూడడం జరిగింది. ఎక్కడైతే బాటిల్ నెక్ ఉంటుందో ఆ పరిసరాల దగ్గర సిపి గారు పర్సనల్గా మొత్తం విజిట్ చేస్తూ మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్ని మేము రిటర్న్గా మా ఎస్ఐ గారు, సిఐ గారు, నేను కూడా మొత్తం రాసుకున్నాము. ఆ అన్ని సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా కంప్లై చేస్తాము. అట్లాగే ఇక్కడ ఎక్కడెక్కడైతే ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ప్రాబ్లమ్స్ సార్ నోటీస్లో కూడా పెట్టాము. దానికి సార్ వెంటనే దానికి సూచనలు, తగిన సూచనలు ఏంటనేది చెప్పడం జరిగింది. ఆ సూచనలు అన్నీ కూడా మొత్తం అన్ని సమన్వయం చేసుకొని, వేరే డిపార్ట్మెంట్ అధికారులతో సమన్వయం చేసుకొని అన్ని కూడా జాతర టైం వరకు అన్ని కూడా మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసి సాధారణంగా ఇక్కడికి వచ్చే భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా వాళ్ళకి ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా వాళ్ళు చాలా సౌకర్యవంతంగా టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ వెళ్ళిపోయే విధంగా మేము చూసే బాధ్యత మా పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది. కాబట్టి ఇక్కడ మూడు వీటిలలో మేము ప్రధానంగా దృష్టి పెడుతున్నాం. ఒకటి ట్రాఫిక్ కంట్రోల్, రెండోది క్రౌడ్ కంట్రోల్, మూడోది వచ్చి క్రైమ్ కంట్రోల్. ఈ మూడు విషయాలలో దృష్టి పెట్టి ఈ మూడింటి విషయంలో ప్రజలు ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా అన్ని చర్యలు తీసుకొని ఈ జాతర చాలా సక్సెస్ఫుల్ అయ్యే విధంగా మా ఎస్ఐ గారితో, సిఐ గారితో కోఆర్డినేట్ చేసుకొని, అట్లాగే అదర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లతో కూడా కోఆర్డినేట్ చేసుకొని దీన్ని సక్సెస్ఫుల్ చేయడానికి మా ఆఫీసర్ల యొక్క సూచనలు ఎప్పటికప్పుడు తీసుకుంటూ మేము లోకల్లో పనిచేసుకుంటూ ఈ పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది కాకుండా చూసుకుంటాం.
శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానము, కొమురవెల్లి గ్రామం, మండలం, సిద్దిపేట జిల్లా. శ్రీ మల్లికార్జున స్వామి యొక్క కళ్యాణం డిసెంబర్ 14 రోజు జరుగుతుంది. కళ్యాణానికి కూడా దాదాపు 30 నుంచి 40 వేల మంది భక్తులు వస్తున్నారు. దాని దృష్ట్యా లాస్ట్ ఇయర్ గతంలో సంవత్సరాల కంటే కూడా ఈసారి కొద్దిగా ఎక్కువ రావచ్చన్న నెపంతో జిల్లా యంత్రాంగం, జిల్లా పరిపాలనాధికారి, పోలీసు వారు వీళ్ళందరూ కూడా శనివారం రోజు మీటింగ్ ఏర్పాటు చేసేసి జిల్లా అన్ని లైన్ డిపార్ట్మెంట్ అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళు వాళ్ళు తమ తమ ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. నిన్న కూడా గౌరవ ఎండోమెంట్ మంత్రివర్యులు కూడా జిల్లా కలెక్టరు, మిగతా పోలీస్ కమిషనర్ వారికి, ఇతర అన్ని లైన్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా అందరినీ యాక్టివేట్ చేసేసి వాళ్ళ వాళ్ళ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి సంవత్సరం మాదిరిగా కన్నా ఇంకా ఎక్కువ ఏర్పాట్లు, మెరుగైనటువంటి ఏర్పాట్లు చేయాలని ఆదేశాలు జారీ చేశారు.